సూర్యాపేట ZPHS school నందు జరుగుతున్న ఉచిత వేసవి శిక్షణ శిబిరం సాగుతున్నాయని, ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ విచ్చేసి అడ్మిషన్లు పొందాలని సూచించారు. సకల విద్య ప్రాప్తిరస్తు అంటూ పెద్దలు ఆశీస్సులు అందివ్వడం పిల్లలు అన్నిట్లో రాణించి వృద్ధిలోకి రావాలని అర్థమని ముఖ్య అతిథిగా విచ్చేసిన అభివృద్ధి కమిటీ హమీద్ ఖాన్, విశ్రాంత అధ్యాపకులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఏదో ఒక కళను నేర్చుకుని మన సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోవాలని అన్నారు. పిల్లలు మొబైల్, టీవీకి అలవాటు పడటం వల్ల సైకాలజికల్గా దెబ్బపడటమే కాక స్క్రీన్ చూసి చూసి కళ్ళు పాడవడం, ఫిజికల్గా కదలకుండా కూర్చొని ఒళ్ళు పాడవడం జరుగుతుందని, ఈత, సైకిల్ తొక్కడం కోసం పేరెంట్స్ అనుమతి లేకుండా వెళ్లి ప్రమాదాలకు గురవుతున్నారు. లలిత కళలు శిక్షణ పొందిన వారికి సృజనాత్మకత మేరకు ఓటమి గెలుపు జ్ఞానం అవగాహన కలుగుతుంది అని, స్టేజ్ ఫియర్ పోతుందని, మెదడు చురుకుదనం పెరుగుతుందని అందరూ వేసవిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం.
ఏ కూర్చోండిరా, అందరు కూర్చోండి. ఏ ఎవడ్రా?
సూర్యాపేట జిల్లాలో విద్యాశాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ గారు మరియు DEO గారు, బాలభవన్ డైరెక్టర్ గారు ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందండి. పిల్లలు ఎండాకాలము స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటి పట్టు నుండి బయట ఎగరటం, దునకటం, ఈతలని రకరకాల యాక్టివిటీస్కి వెళ్తూ ఉంటారు. దానివల్ల చాలా ప్రమాదాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకునేందుకు, తెలుసుకునే, అవగాహన పరుచుకునేందుకు ఏదైతే బాలభవన్ క్యాంపు నందు ఫైన్ ఆర్ట్స్ శిక్షణ అందిస్తున్నామో దీనికి సూర్యాపేట వాళ్ళు పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించి పిల్లల్ని టీవీకి, మొబైల్కి అలవాటు పడకుండా వాళ్ళకు ఒక ఫిజికల్ యాక్టివిటీ, మెంటల్ యాక్టివిటీ కింద ఇది బాగా యూజ్ అవుతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని పిల్లలందరినీ కూడా క్యాంపుకు పంపించాలని నేను కోరుచున్నాను. Thank you. చాలా.
సూర్యాపేట జిల్లా బాలభవన్ అనేది వేసవిలో ప్రతి సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరమే కాదు, గత 4-5 సంవత్సరాలుగా మా బాబునైతే దీంట్లో పంపిస్తున్నాము. డ్రాయింగ్లో కానివ్వండి, నెక్స్ట్ డ్యాన్స్లో కానివ్వండి, క్లాసికల్ డ్యాన్సెస్ కానివ్వండి, మోడర్న్ డ్యాన్స్ కానివ్వండి, మృదంగము, మ్యూజిక్, ప్రతిదీ, నథింగ్ బట్ ఒకటని కాదు, ప్రతి దాంట్లో కూడా పిల్లలకి సమ్మర్లో మంచి క్లాసెస్ ఇస్తున్నారు. ఇది చాలా చాలా యూస్ఫుల్ ప్రతి ఒక్క పేరెంట్స్కి. ఎందుకంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్ మనము పిల్లల్ని మొబైల్కి, ఈ రోజుల్లో సమ్మర్ హాలిడేస్ కాదు ఏ హాలిడేస్ అన్నా పిల్లలు ఫస్ట్ మొబైల్ని ప్రిఫర్ చేస్తున్నారు. సో అట్లా కాకుండా మనము మొబైల్ నుంచి పిల్లల్ని దూరంగా ఉంచడానికి, అట్ the same time వాళ్ళలో ఉన్న స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి ఈ బాలభవన్ అనేది చాలా చాలా యూస్ఫుల్గా ఉంది. మా బాబుకైతే మేము దీంట్లో 4 ఇయర్స్ నుంచి ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము. డ్రాయింగ్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. మేడం రాధాకృష్ణ మేడం గారు కానివ్వండి, రాజ్ మాస్టర్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా, సత్యం సార్ కానివ్వండి, యోగా క్లాసెస్ కూడా నేర్పించారు. ఇది చాలా యూస్ఫుల్. అండ్ ప్రతి ఒక్క పేరెంట్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ పిల్లల్లో చదువుతో పాటు చాలా స్కిల్స్ ఉంటాయి పిల్లల్లో. సో వాటిని మనము బయటకు తీసుకురావడానికి ఇట్లాంటి శిక్షణ కార్యక్రమాలు, that government and with certificate, మనకు పిల్లలకు నేర్పించింది ప్రతిదీ సర్టిఫికేట్ వస్తుంది దీంట్లో. అండ్ నెక్స్ట్ ఫర్దర్ సార్ వాళ్ళు ఇక్కడ మనకి ఎట్లా ట్రైనింగ్ ఇస్తారంటే ఫర్దర్ దీని తర్వాత కూడా దాంట్లో ఎట్లా ముందుకు వెళ్ళాలనేది కూడా చెప్తారు. సో ఇది చాలా యూస్ఫుల్. ప్రతి ఒక్క పేరెంట్స్ నేను ఇందులో జాయిన్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. సూర్యాపేట జిల్లాలోని చాలా ఇంకొక విషయం ఏంటంటే చాలా జిల్లాలో చూసాను నేను. నల్గొండలో మా కొలీగ్స్, నేను కూడా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయురాలిని, నేను మా కొలీగ్స్ చెప్పిన నల్గొండలో కూడా పంపించండి అని. కానీ నల్గొండలో ఇట్లా నడవట్లే మేడం, మేము ఒక్కరోజు పోయి చూసి వచ్చినాము, మొత్తం ఎట్లానో ఉంది ఇక్కడంత, మీరు చెప్పినంత బాగా లేదు అని వాళ్ళు చెప్పారు. సూర్యాపేటలో బాలభవన్ మాత్రం చాలా బాగా నడుస్తుందండి. మనము చాలా ఈ ఇయర్ అక్కడ అకామిడేషన్ ఒకటి చేంజ్ చేయడం జరిగింది. బట్ ఎక్కడైనా కూడా సార్ వాళ్ళు ఫెసిలిటీస్ ఇవ్వడం కానివ్వండి, అండ్ ఏది ఉన్నా కూడా ఆ స్పెషల్ డే రోజు తల్లిదండ్రులకు మాతృ పూజ, పాద పూజ చేయించడం కానివ్వండి, ఏ అకేషన్ ఉంటే దానికి సంబంధించిన స్పెషల్ ప్రోగ్రామ్స్ చేస్తారు. అండ్ డెంటిస్ట్ తోటి స్పెషల్ క్యాంప్ నిర్వహించి పిల్లలకి మనం చెప్పిన దానికంటే పిల్లలకి ఇట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళు బాగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో సూర్యాపేట జిల్లా బాలభవన్ మాత్రం the best నా ఒపీనియన్. Thank you.
Okay మా, thank.